నమస్తే అండి అందరికీ. చేతబడి ప్రయోగం. చేతబడి అంటే ఎవరినైనా సరే మన ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ, మనం హింసించిన వాళ్ళని కానీ మనం తిరిగి వాళ్ళపైన చేయొచ్చు.
Kami lem gobo.
ఓం హ్రీం కన్యకా పరమేశ్వరి వశీకరణే అహ ఉహుం కసం స్వాహ. ఓం హ్రీం స్వాహ ఓం సద్వాహతుం స్వాహ. ఓం సర్వకంఠవాసిన్యే స్వాహ. ప్రాచ్యాం వదావతుం నాశన స్వాహ అనేటువంటి ఈ మంత్రాన్ని ఉపయోగించి మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ, మన నాశనాన్ని కోరుకున్న వాళ్ళని కానీ ఈ యొక్క వీడియోలో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
Kami udah fungsinya.
ఈ విధంగా నెత్తురుతో అమ్మవారిని ఆహ్వానించి నరనరాలు ఎక్కించుకొని వాళ్ళని చేతబడితో సహా సమాప్తం చేసేయగలం. ఎవరైనా సరే చేతబడితో కానీ చిల్లంగి బాణామతితో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్యకు పరిష్కరించుకోండి.